హలో అండి, welcome to the Empress Telugu tarot reading. First of all మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. అలాగే నన్ను ఇంత సపోర్ట్ చేస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే తక్కువ టైంలో మంచి రీచెస్ అనేవి వస్తున్నాయండి వీడియోస్. అలాగే ప్రతి ఒక్కరూ చా మన ఛానల్లో కానీ లేదంటే మన వీడియోస్లో ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఫర్దర్ వీడియోస్ నేను అప్లోడ్ చేసినప్పుడు మీకు మెసేజ్ అనేది వస్తుంది. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాల్సి ఉంటే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన అండి ఫోన్ నెంబరు, వాట్సాప్ కాల్స్ కానీ మెసేజ్ కానీ నేను రెస్పాండ్ అవుతాను. ఓకే అండి, ఈరోజు టాపిక్ వచ్చేసి యాక్చువల్గా నేనేం అనుకోలేదండి టాపిక్, ఈ కార్డ్ని పిక్ చేద్దాము, ఏది దానికి రిలేటెడ్గా వస్తే ఆ క్వశ్చన్స్కి అయితే నేను చెప్తాను. మీ పర్సన్ లేకపోతే మీ పర్సన్ వల్ల మీరు ఏమన్నా మీ యొక్క సిచ్యువేషన్ ఎలా ఉంది, మీ పర్సన్ బిహేవియర్ వల్ల మీ యొక్క సిచ్యువేషన్ ఎలా ఉందనే దాని గురించి అయితే కార్డ్స్ అయితే పిక్ చేద్దాము. ఓకే అండి, మీ పర్సన్ బిహేవియర్ వల్ల మీ కార్డ్స్ మీ మీ థాట్స్ అనేవి ఎలా ఉన్నాయి, అలాగే మీ మైండ్ సెట్ అనేది ఎలా ఉందని కార్డ్స్ పిక్ చేద్దాం. మీ పర్సన్ నేమ్ అయితే మీరు ఒక టూ టైమ్స్ అనుకోండి, ఇది ఎవరన్నా చూడొచ్చండి, రెజినేట్ అయినంత వరకు మీరు తీసుకొని మిగిలింది కొరవ వాళ్ళకి రెజినేట్ అవుతుంది. ఓకే అండి, మీ పర్సన్ వల్ల మీ యొక్క మైండ్ సెట్ అని మీ యొక్క బిహేవియర్ కానీ ఎలా ఉంది అనే దాని గురించి చూద్దాం. ఓకే చూడండి, ఎందుకు నేను తినని పదే పదే నమ్ముతున్నాను, పదే పదే దీని ఇతను ఇతన్ని కానీ లేదా ఈమెని కానీ ట్రస్ట్ చేస్తున్నాను అనే దానికైతే మీరు ఆలోచిస్తున్నారనమాట. మీరు ప్రతిసారి న్యూగా లైఫ్ అనేది స్టార్ట్ చేస్తున్న ప్రతిసారి తనను మీరు నమ్మి గుడ్డిగా నమ్ముతున్నారు అనే దానికైతే కార్డ్స్ వస్తుందండి. ఓకే, నెక్స్ట్ కార్డ్ ఏమొస్తుందో చూద్దాము. ఓ సారీ అండి. ఓకే అండి, చూడండి త్రీ ఆఫ్ కార్డ్స్ వచ్చింది. అంటే మీ పర్సన్ వల్ల మీ హార్ట్ మీ హార్ట్ అనేది బ్రేక్ అవుతుంది, ప్రతిసారి ఇదే జరుగుతుంది. కాకపోతే మీరు ట్రస్ట్ చేసి న్యూగా రిలేషన్ అనేది స్టార్ట్ చేస్తాం, తన తప్పులన్నీ ఓకే రెక్టిఫై అయిపోతున్నాయిలే, తను మంచిగా వస్తున్నాడులే అంటే తన అవసరం కోసం తను వచ్చి మీతో మంచిగా మాట్లాడడం కానీ లేదా మీద మంచిగా రిలే రిలేషన్ అనేది స్టార్ట్ చేద్దాం అనేది కానీ ఉందన్నమాట. కాకపోతే తనని మీరు ట్రస్ట్ చేసిన ప్రతిసారి మీ హార్ట్ అనేది బ్రేక్ అవుతుందన్నమాట. మీతో జెన్యున్గా ఉన్న ఉన్నట్లు ఉంటున్నాడు కానీ అసలు ఉండట్లేదండి. ఎందుకంటే పక్కన థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్లు లేదా తను ఇతరులతో కానీ లేదంటే వాళ్ళ తన లైఫ్ ముఖ్యం అన్నట్టుగా తను బిహేవ్ చేస్తున్నారు. మీ హార్ట్ అనేది బ్రేక్ అయిపోతుంది దానివల్ల. సో మీరు చాలా బాధలో ఉన్నారండి. అంటే లైక్ ఎలా అంటే తిను ఎందుకు నన్ను ఇట్లా మోసం చేస్తున్నాడు, తిని నమ్ముకొని నేను ఇట్లా వచ్చాను కదా, దీంతో రిలేషన్ స్టార్ట్ చేశాను కదా, లైక్ దీంతో దీ నేను దీంతో ఎక్కువ రిలేషన్ అనేది మెయింటైన్ చేయాలనుకున్నాను అనేది మీరు ఉన్నారు. కాకపోతే మీ పర్సన్ యొక్క మీ ఫీలింగ్స్ అర్థం చేసుకోవట్లేదు, మీ హార్ట్ అనేది బ్రేక్ చేస్తున్నారు ఎక్కువ. ఓకే అండి, నెక్స్ట్ కార్డ్ ఏమొస్తుందో చూద్దాం. ఓకే, దానివల్ల మీరు ఏంటంటే ఒక డిప్రెషన్లోకి ఉన్నారనమాట. అంటే మీకు ఏది నిజము, తిను మాట్లాడేది నిజమా లేక అబద్ధమా, లేక తిను చెప్పేది నిజమా అబద్ధమా, లేకపోతే వీళ్ళు ఏమన్నా నా గురించి లైక్ ఏదైనా ప్లాన్ చేసుకుంటున్నారా లేకపోతే అనేది అనుకున్నారు. మీరు ముందు ముందు ఎన్నున్న సాటిస్ఫాక్షన్ లైఫ్ అయితే లేదనమాట. ఎందుకంటే తిను నాతో నార్మల్గా మాట్లాడుతున్నట్టే ఉన్నారు, కానీ మాట్లాడుతు అంటే ఎలా అంటే ఏ విధంగా మాట్లాడుతున్నారు, లైక్ ఇప్పుడు సపోజ్ తను మంచిగా ఉన్నా మీకేంటంటే అనుమానం అనమాట. అంటే తిను లాస్ట్ టైం నన్ను ఇట్లా మోసం చేశారు కదా, మళ్ళీ ఇట్లాగే రిపీట్ అవుతుందేమో అన్న ఒక డిప్రెషన్ మోడ్లో ఉన్నారనమాట మీరు. దీంతో రిలేషన్ అనేది నాకు ఎప్పటికి ఇంతేనా, తిని నమ్మి నేను ఉన్నందుకు నాకు ఇలానే జరుగుతుంది, తిను నన్ను ఎప్పుడు ట్రస్ట్ చేయట్లేదు, అంటే నమ్మట్లేదు, నా ప్రేమను తిని అర్థం చేసుకోవట్లేదు, తిని నేను నమ్ముతున్నాను కాకపోతే నా నమ్మకాన్ని తను ఇట్లా వమ్ము చేసుకుంటున్నాడే, నా రిలేషన్ అనేది మొత్తం ఇంతేనా నా దీంతో అనే దాని గురించి అయితే మీరు ఎక్కువ బాధపడుతున్నారనమాట. లైక్ చూడండి, డిప్రెషన్లో మోడ్లో అయితే ఉన్నారు మీరు. ఎందుకు మీ పర్సన్ మీ హార్ట్ని బ్రేక్ చేస్తున్నారు, పదే పదే అదే చేస్తున్నారనమాట. కాకపోతే మీరు మాత్రం తనతో రిలేషన్లో ఎక్కువ ఉండాలి అనుకుంటున్నారు. ఓకే అండి. ఓకే, చూసారు కదా, మీరైతే అంటే తనతో రిలేషన్ అనేది ప్రతిసారి న్యూగా బిగిన్ చేద్దాము, తన తప్పులన్నీ రెటిఫై చేద్దాము, ఒక్కసారి ఛాన్స్ ఇద్దాము అనేది అనుకున్నారు. మీరైతే రిలేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. కాకపోతే మీ పర్సన్ ఏం చేస్తున్నాడు, ప్రతిసారి మిమ్మల్ని హార్ట్ అనేది బ్రేక్ చేస్తున్నారు. దానివల్ల మీరు ఎక్కువ బాధపడుతున్నారు, ఎక్కువ డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. అంటే నా లైఫ్ ఇంతేనా, తినని నమ్ముకున్నందుకు, దీంతో రిలేషన్లో ఉన్నందుకు నన్ను ఎందుకు ఇట్లా అవాయిడ్ చేస్తున్నారు, లేకపోతే నేనేం చెప్ప చేశాను అనే దానికి మీరు ఉన్నారనమాట. ఓకే అండి, చూద్దాం ఇంకా ఏమేమి కార్డ్స్ వస్తాయో. ఓకే అండి, చూస్తున్నారు కదా, కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీరు అంటే తన అవసరాలన్నీ మీరు తీరుస్తున్నారు, కాకపోతే తను ఎందుకు బయటకు వెళ్ళి బయట రిలేషన్లో ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వాలని తను అనుకుంటున్నారు అనమాట. మీరు మనీ పరంగా కానీ ఫ్యామిలీ కర ఓకే, సారీ అండి, నేనైతే కార్డ్స్ అయితే తీసాను, కంటిన్యూషన్ వీడియో వేరే కాల్ రావడం వల్ల నేను కొంచెం కాల్ అయితే డిస్టర్బ్ అయిందండి, సారీ that. చూస్తున్నారు కదా, మీ పర్సన్కి మీరు మనీ పరంగా కానీ, కెరియర్ పరంగా కానీ, లేక ఫ్యామిలీ పరంగా కానీ సపోర్టివ్గా ఉన్నారనమాట. మీరు తను ఏది అడిగినా కాదనట్లేదు. కాకపోతే తను మాత్రం బయటకు వెళ్ళి వేరే రిలేషన్ మెయింటైన్ చేయాలి, మీతో అంత సాటిస్ఫాక్షన్గా లేదు, బయటకు వెళ్ళాలి, బయటకు వెళ్ళి రిలేషన్ అనేది మెయింటైన్ చేయాలి అని తను ఉన్నారు. దానివల్ల ఏమవుతుంది, మీ హార్ట్ అనేది బ్రేక్ అవుతుంది. చూసారు కదా, ఇంతకు కూడా త్రీ ఆఫ్ స్క్వాడ్సే వచ్చింది మనకు. మీ హార్ట్ అనేది బ్రేక్ అవుతుంది. అంటే న్యూ లైఫ్ని ఇతను ఎప్పుడు నాతో స్టార్ట్ చేస్తారు, నేను అనుకున్న ఆ పనులు నాకు ఎప్పుడు అవుతాయి, నాకు నా లైఫ్ ఇంతేనా, నేను ఎప్పుడు దీంతో న్యూగా మంచిగా లైఫ్ అనేది స్టార్ట్ చేయగలను, నా లైఫ్ ఎప్పటికీ ఇట్లానే ఉంటుందా, లేకపోతే మంచిగా మళ్ళీ రీయూనియన్ అంటే ఫ్రెష్గా న్యూ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుందా, దీన్ని నా హార్ట్ని ఎన్నిసార్లు బ్రేక్ చేస్తారు, దీంతో నాతో రిలేషన్ కన్నా బయట వ్యక్తులతో రిలేషన్ అవసరం అవుతుందా, అంటే లైక్ ఎలా అంటే బయట వ్యక్తులు దీనికి ఇంపార్టెంట్, నేను ఇంపార్టెంట్ కాదా, నాతో ఎందుకు ఇలా ఉన్నారు, ఒక దొంగలాగా నన్ను ఎందుకు ఇట్లాగా మ్యానిపులేట్ చేస్తున్నారు అంటే, ఎందుకంటే మీరు తనని బ్లైండ్గా నమ్ముతున్నారు కాబట్టి తను ఏం చేస్తున్నాడు, లైక్ ఎలా అంటే ప్రతిసారి మీరు నమ్మిన ప్రతిసారి తను ఏం చేస్తున్నాడు, మీ హార్ట్ అనేది బ్రేక్ చేస్తున్నారు మీరు. కానీ next next chance next chance అనేది వన్ బై వన్ ఇట్లా ఇస్తూ ఉన్నారనమాట. తనతో ఎందుకు, తన మీద మీకు జెన్యున్ లవ్ ఉంది కాబట్టి మీరు వన్ బై వన్ ఇస్తూ ఉన్నారు. కాకపోతే తను మాత్రం చూస్తున్నారు కదా, తను ఒక దొంగలాగా మిమ్మల్ని చీట్ చేసి మీ మీ హార్ట్ అనేది బ్రేక్ చేసి మిమ్మల్ని బ్లైండ్గా నమ్మించి అదర్ రిలేషన్ అయితే వెళ్తున్నారనమాట వాళ్ళు. కాకపోతే ఎందుకు నా లైఫ్ ఇలా స్ట్రక్ అయిపోతుంది, ఎందుకు నేను ఏం తప్పు చేస్తే నా నన్ను ఇంతలాగా శిక్షిస్తున్నాడు ఈ దేవుడు కానీ లేకపోతే తిని కానీ, ఎందుకు నేను అనేది మీరు లైఫ్లో అయితే నేను ఇంక స్ట్రక్ అయిపోయానేమో, నాకు మూవ్ ఆన్ అనేది లేదేమో, నా రిలేషన్లో మూవ్ ఆన్ అనేది ఉందా అసలు లేదా, నేను ఎందుకు ప్రతిసారి మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నాను, తను మూవ్ ఆన్ అయిపోతున్నాడు, నా నుంచి దూరంగా వెళ్ళిపోయి తను హ్యాపీగా వేరే పర్సన్తో ఉన్న ఉంటున్నారు, నేనెందుకు ఇట్లాగా స్ట్రక్ అయిపోయాను అనే ఆలోచనలో మీరున్నారనమాట. కాకపోతే తను మాత్రం ఏంటి, బయట రిలేషన్ కోసం అంటే బయట వ్యక్తుల కోసం తన కోసం వెళ్తున్నాడు. ఎందుకు బయట రిలేషన్స్ అనేవి తనకి ఇంపార్టెంట్ అయ్యాయి, మీకన్నా మీ వ్యక్తికి ఏమిటి బయట రిలేషన్స్ అనేవి ఎక్కువ ఇంపార్టెంట్ అయ్యాయి అన్నమాట. సో that ఇలా ఉందండి మీ యొక్క ఫీలింగ్. అంటే మీ పర్సన్ చేస్తున్న కారణాలు కానీ మీ పర్సన్ బిహేవియర్ కానీ మీ మీద ఇంపాక్ట్ ఎలా ఉందంటే మీ ఈ మీ ఆలోచనలు అనేవి ఇలా ఉన్నాయన్నమాట. తను యాక్చువల్గా ఫస్ట్ ఏంటంటే మీరు బ్లైండ్గా నమ్మి ట్రస్ట్ చేసి అంటే chances one by one one by సరే ఇలా ఇలా ఉన్నాడు కదా, ఇలా మారుతాడేమోలే, నాదే తప్పేమోలే ఇలా అని మీరు అనుకుంటున్నారు. కాకపోతే తను ఏమనుకుంటున్నాడు, బయట రిలేషన్స్తో వ్యక్తులతో బయట రిలేషన్ అనేది ఎక్కువ మెయింటైన్ చేస్తున్నాడు, బయటికి వెళ్ళి న్యూ రిలేషన్స్ వాళ్ళ కోసం ఇంపార్టెన్స్, వాళ్ళ కోసం టైం స్పెండ్ చేయడం, వాళ్ళ కోసం మనీ ఇవ్వడం, మీరు తనకేదో హెల్ప్ చేయాలని చెప్పేసి మీరు మనీ పరంగా లైక్ ఫ్యామిలీ పరంగా తన కెరీర్ పరంగా మొత్తం మీరు సపోర్టివ్గా ఉంటున్నారు. బట్ మిమ్మల్ని అతను బ్లైండ్గా మధ్యలో నిలబెట్టేసి తను బయటికి వెళ్ళి తన రిలేషన్ అయితే తను కంటిన్యూ చేస్తున్నాడండి. ఓకే, ఒకసారి ఏంజల్స్ కూడా ఏం చెప్తున్నాయో మీ గురించి చూద్దామండి కార్డ్స్లో.
ఓకే, ఒకసారి ఏంజల్స్ ఏం చెప్తున్నాయో మీ రిలేషన్లో చూద్దామండి. ఓకే, మిమ్మల్ని మీరు సెల్ఫ్గా లవ్ చేసుకోండి. మీ సెల్ఫ్ మీ సెల్ఫ్ లవ్ మీకు ఇంపార్టెంట్. కాకపోతే మీది అన్బ్రేకబుల్ లవ్, మీది జెన్యున్ లవ్. అంటే మీరు ఏ సిచ్యువేషన్ అన్నా ఓవర్కమ్ చేసేసి, ఏ ఇష్యూస్ అన్నా మీరు దాటుకొని మీ మీ పర్సన్తో మీరు జెన్యున్గా ఉండగలుగుతున్నారు. కాకపోతే ఫస్ట్ మీ మిమ్మల్ని మీరు లవ్ చేసుకోండి, తర్వాత మీ పర్సన్తో లవ్ అనేది కంటిన్యూ అవుతుంది. ఫస్ట్ మీరు మూవ్ ఆన్ అవ్వండి. మీ లవ్ మీరు చూసు అంటే మీ సెల్ఫ్ లవ్ మీరు చేసుకోండి. నాకన్నా తనే ఎక్కువ, నాకు నేను ఎలా అయినా పర్వాలేదు, తను అట్లా కావాలని చెప్పేసి ఉందన్నమాట. Take a leap on the faith అనమాట. ఫస్ట్ మీరు అంటే మీ యొక్క స్టెప్ ఏంటంటే మీరు కంఫర్టబుల్ జోన్లో ఉండేది మీరు చూసుకోండి. మీరు అంటే మీ గురించి ఫస్ట్ మీరు చూసుకోండి, తర్వాత మీ లవ్ అనేది సక్సెస్ అవుతుంది, అన్బ్రేకబుల్ లవ్ అవుతుంది అనేది ఏంజల్స్ గైడ్ చేస్తున్నాయి అనమాట. తర్వాత మీ లవ్ అనేది అంటే మీరు ఒక కంఫర్ట్ జోన్లోకి వెళ్ళిన తర్వాత మీ లవ్ అనేది తనకు అర్థమయ్యేటట్టు ఎక్స్ప్రెస్ చేయండి. అంటే లైక్ ఎలా, నేను ఇలా నేను లవ్ చేస్తున్నాను, నీతో నేను ఇలా లైఫ్ షేర్ చేసుకోవాలి, బట్ నువ్వు ఇలా ఉన్నావు ఎందుకు, నాతో ఇట్లా ఉండొచ్చు కదా అనేది దాని గురించి మీ పర్సన్కి మీరు ఎంజాయ్ చేయాలి. ఎంజాయ్ అంటే లైక్ ఎలా అంటే ఎక్స్ప్రెస్ చేయండి మీ లవ్. మీ మీరు ఫస్ట్ మీ పర్సన్కి ఎక్స్ప్రెస్ చేయండి. ఫస్ట్ మిమ్మల్ని మీరు లవ్ చేసుకోండి అని చెప్తుంది. Over thinking, so that me person వల్ల మీకు ఏంటంటే ఓవర్ థింకింగ్ చెప్పాను కదా, ఇంత కార్డ్స్లో కూడా ఏంటంటే డిప్రెషన్లో వెళ్ళే కార్డు వచ్చింది, ఇక్కడ ఓవర్ థింకింగ్ వస్తుంది. నన్ను అంటే ఓ ఎక్కువ ఆలోచిస్తున్నారనమాట. ఎందుకు తిని ఇట్లాగే నా హార్ట్ని బ్రేక్ చేస్తున్నాడు, ప్రతిసారి ఇలాగనే చేస్తున్నాడు, నాకు ఎందుకు ఇలా చేస్తున్నాడు, నాకు ఎందుకు ఇలా అవుతుంది, లైక్ నేనేం తప్పు చేశాను, దాంతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలనుకుంటున్నాను, ప్రతిసారి నన్ను ఎందుకు ఇలా చేస్తున్నారు వాళ్ళు అనేదానికి మీరు ఎక్కువ ఓవర్ థింక్ చేస్తున్నారు అనమాట. కాకపోతే వాళ్ళేంటి బయట రిలేషన్ అనేది కోరుకుంటున్నారు, బయట ఎక్కువ లవ్ కానీ లేదంటే ఎక్కువ అట్రాక్షన్ అవ్వడం కానీ అనేది ఉందన్నమాట. కాకపోతే వాళ్ళేంటంటే మీతో రిలేషన్లో మీతో రిలేషన్ ఉండాలి, కాకపోతే బయట కూడా ఎక్కువ రిలేషన్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారు అనమాట. సో that మీరు కొంచెం ఓపిక్గా ఉండండి. అంటే మీ లవ్ అనేది అన్బ్రేకబుల్ లవ్ కాబట్టి మీరు ఎక్స్ప్రెస్ చేయండి లవ్, కాకపోతే ఓవర్ థింకింగ్ చేయొద్దు. కొంచెం పేషెన్స్ అనేది ఎక్కువ అవసరం మీకు ఈ టైంలో. ఎందుకంటే మీ పర్సన్ చేస్తున్న మోసానికి మీరు తట్టుకోలేకున్నారనమాట. లైక్ ఎలా అంటే ఎక్కువ డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, ఎక్కువ ఓవర్ థింకింగ్ చేయడం, నేను నా లైఫ్ ఇంతేనేమో అని మీరు ఎక్కువ అనుకుంటున్నారు. అలా కాకుండా కొంచెం పేషెన్స్ అనేది అవసరం మీ లైఫ్లో ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో అని చెప్పేసి ఏంజల్స్ మీకు గైడ్ చేస్తున్నాయండి. ఫర్గివ్ అండ్ రిలైజ్ చూస్తున్నారు కదా మీరు. ప్రతిసారి నేను చెప్తున్నాను కదండి, ప్రతిసారి ఏంటంటే ఫర్గివ్ చేసి మీ లవ్ గురించి మీరు రిలైజ్ అయిపోతున్నారు అనమాట. తను ఏం చెప్పినా ఫర్గివ్ క్షమించేస్తున్నారు. అంటే నా పర్సన్ నా కోసం వచ్చారులే, నాతో ఉంటారులే, ఇంకా నుంచి ఆ పార్టీ దగ్గరికి వెళ్ళరు, పక్కన వాళ్ళతో రిలేషన్ కంటిన్యూ చేయరు అని తను చెప్పిన ప్రతిసారి ఏంటంటే మీరు ఫర్గివ్ చేసి రిలీజ్ చేస్తున్నారు. కాకపోతే కొంచెం పేషెన్స్తో ఉండండి, ఓవర్ థింకింగ్ అనేది చేయొద్దు. కాకపోతే ఫస్ట్ మీ మీ సెల్ఫ్ లవ్ అనేది మీకు ముఖ్యము. మీ షాడోని మీరు లవ్ చేసుకోండి, అప్పుడు అన్బ్రేకబుల్ లవ్ అనేది మీకు సొంతమవుతుందని చెప్పేసి ఏంజల్స్ అయితే ఒకసారి గైడ్ చేస్తున్నాయండి. ఓకే అండి, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాల్సి ఉంటే వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. వాట్సాప్ కాల్స్ కానీ మెసేజ్ కానీ నేను రెస్పాండ్ అవుతానండి. Thank you అండి, thank you so much అండి.